హలో హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఈరోజు తోటకూర పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఈ గ్లాస్తో 2 గ్లాసుల పప్పు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను 2-3 సార్లు అయితే వాటర్ వేసుకొని కడుక్కుంటున్నాను. ఈ నీళ్ళు అయితే వంపేసుకోవాలి. ఇంకోసారి అయితే వాటర్ వేసుకొని కడుక్కుంటున్నాను. ఇలా 2 సార్లు అయితే కడిగి నీళ్ళు వంపేసుకోవాలి. ఇక్కడైతే నేను పప్పు ఉడకడానికి అయితే తగినన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను పప్పులో వేయడానికి 3 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కట్ చేసి వేసుకుందాం. మనకు ఉల్లిగడ్డ అనేది కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా ఈ సైజుగా అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ పచ్చికాయలు వేసుకున్నాం కాబట్టి కారం కొంచెమే వేసుకుంటున్నాను. ఇంకా 1 స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉండనివ్వాలి. ఇక్కడైతే నేను చింతపండు నానబెట్టుకుంటున్నాను. ఇలా వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని ఒక 10 నిమిషాల ముందు అయితే నానబెట్టుకోవాలి. ఇలా అయితే వాటర్ వేసి నానబెట్టుకున్నాను.
చూసారు కదండి, విజిల్స్ అయితే 3 వచ్చేసాయి. చూసారా అండి, పప్పు ఉడికింది కదా. ఇందులో ఇప్పుడు తోటకూర వేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను తోటకూర కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని చెంచాతో ఇలా కిందికి మీదకి ఇలా అనుకొని ఇలా అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. అయితే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. చిన్న మంట మీద ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడు తోటకూర ఉడికిందండి. ఇప్పుడు దించి పక్కకు పెట్టుకొని పప్పు తాలింపు వేసుకుందాం. అయితే నేను స్టవ్ మీద పప్పు కోసం అయితే ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నె అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఎండుమిర్చి 3, జీలకర్ర ఆవాలు అయితే తీసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది, అందులో అయితే వేసుకుంటున్నాను. అయితే నేను వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటున్నాను. మనకు తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు చింతపండు రసం తీసి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను చింతపండు రసం అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఉడకబెట్టిన పప్పు అయితే వేసుకొని కలుపుకుందాం.
చూసారా అండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పప్పు అయితే ప్రిపేర్ అయిందండి. ఇది ఒక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇక్కడైతే నేను రుచికి సరిపడంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. రాళ్ళు ఉప్పు వాడుతున్నానండి. ఒక 3 చెంచాల రాళ్ళు ఉప్పు అయితే వేసుకున్నాను. ఇది ఆకుకూర పప్పు కదండి, కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టుకుంటుంది. ఇలా అయితే మనం ఉప్పు కరిగే వరకు అయితే దీన్ని ఉడకనివ్వాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పప్పు అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా బాగుంటుందండి. చపాతీ, జొన్న రొట్టె, రైస్ కాంబినేషన్లో అయితే మనకు చాలా బాగుంటుంది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.